ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. కొత్తగూడెం కార్పొరేషన్లో సమస్యలు పరిష్కరించాలి అంటూ మేనేజర్ ప్రసాద్కు కాపు సీతాలక్ష్మి వినతి పత్రం అందజేశారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, లంగల రాజ్యం, లబూటి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, లబూటు రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
కమిషన్ రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, కాంగ్రెస్ కు హటావో, తెలంగాణకు బచావో.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
కాంగ్రెస్ కు హటావో, కాంగ్రెస్ కు హటావో,
తెలంగాణ బచావో. తెలంగాణ బచావో.
అరే, స్కూటీ మీద ఉన్నాయి.
తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జిందాబాద్, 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 జిందాబాద్. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
కమిషన్ రాజ్యం, దొంగల రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. జై తెలంగాణ, జై తెలంగాణ. రోడ్లపై చిన్న గుంతలు కూడా గుంటని అసమర్థ కాంగ్రెస్ పాలన రోడ్లపై చిన్న బొందలను కూడా కూడ్పని అసమర్థ కాంగ్రెస్ పాలన రోడ్లపై చిన్న గుంతల్ని కూడా కూర్చొని చాతగాని పాలన.
నశించాలి. నశించాలి.
జై తెలంగాణ, జై తెలంగాణ. కాంగ్రెస్ కు హటావో, కాంగ్రెస్ కు హటావో, కాంగ్రెస్ కు హటావో, కాంగ్రెస్ కు హటావో. జై తెలంగాణ, జై తెలంగాణ. కుక్కలు విజృంభిస్తున్నప్పుడు కనీసం కోతులను కూడా పట్టని అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వం. కోతులు కుక్కల్ని పట్టని మున్సిపాలిటీ కార్పొరేషన్ డౌన్ డౌన్. కోతులు కుక్కల్ని కూడా పట్టని కార్పొరేషన్, కోతులు కుక్కలు పట్టని ప్రభుత్వం, కనీసం కోతులు కుక్కల్ని కూడా పట్టని కాంగ్రెస్ ప్రభుత్వం. జై తెలంగాణ.
నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, రేగా కాంతారావు గారి నాయకత్వం, రవిచంద్ర గారి నాయకత్వం, వనమా గారి నాయకత్వం. వద్దురా నాయనా వద్దురా నాయనా వద్దురా నాయనా.
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన. కాంగ్రెస్ పాలన.
22 నెలల కాలం పూర్తయినా కూడా ఇప్పటి వరకు ప్రజాపాలన మర్చిన రేవంత్ రెడ్డి, Revanth Reddy, Revanth Reddy.
Down, down. Down, down. Down, down.
కనీసం కార్పొరేషన్ లో ఉన్న వీధి దీపాలు పట్టించుకొని కార్పొరేషన్ కమిషనర్లు, అధికారులు, అధికారులు, కమిషనర్లు.
Down, down. Down, down.
అంతేకాకుండా ట్రాలీలు మూడు ఇక్కడే చూస్తా ఉన్నాం, ఎన్నో ట్రాలీలు మూలన పడినా పట్టించుకొని అధికారులు, ప్రభుత్వం వద్దురా నాయనా.
డౌన్, డౌన్. కాంగ్రెస్ పాలన.
వద్దురా నాయనా.
కాంగ్రెస్ పాలన.
వద్దురా నాయనా.
కాంగ్రెస్ పాలన.
గుంతల పాలన.
కాంగ్రెస్ పాలన.
మాజీ మున్సిపల్ చైర్పర్సన్.